కందుకూరు, మహేశ్వరం మండలాల్లో పంచాయతీ ఎన్నికలు జరుగుతాయని క్లారిటీ ఇచ్చారు మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి. ఇవాళ తుక్కుగూడ కాంగ్రెస్ కార్యాలయంలో మాట్లాడుతూ ఎన్నికలు నిర్వహించాలని, ఈ నెల 15లోగా స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ వస్తే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలుగా పోటీ చేసేందుకు హస్తం పార్టీ నేతలు సిద్ధం కావాలని KLR పిలుపునిచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో అమలు అవుతున్న 200 యూనిట్ల ఉచిత విద్యుత్, ఉచిత బస్సు ప్రయాణం, రుణమాఫీ, 500 గ్యాస్ సిలిండర్, ఆరోగ్యశ్రీ సహా ఇందిరమ్మ ఇల్లు, పెన్షన్లు, రేషన్ కార్డుల అమలుపై విస్తృతంగా ప్రచారం చేయాలని కోరారు. కష్టపడ్డ కార్యకర్తలకు గుర్తింపు పదవులు ఇస్తామని, కొత్త వారిని గౌరవిస్తామని తెలిపారు. పాత పద్ధతిలో ఎన్నికలు జరిగితే పోటీ చేసే నాయకులు రిజర్వేషన్ల ప్రకారం సిద్ధం కావాలని లక్ష్మారెడ్డి తెలిపారు.
సర్పంచ్గా కంటెస్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళు, ఎంపీటీసీ, జడ్పీటీసీలకు నిలబడాలనుకుంటున్న వాళ్ళు అందరూ ప్రిపేర్ కావాల్సిందిగా నేను కోరుతున్నా. ఈ నెలల్లోనే నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లోనే ఎలక్షన్స్ ఉండే ఛాన్స్ ఉంది. కనుక దయచేసి అందరూ ఇంటింటికి తిరిగి మనం ఏ ఏ పథకాలు అయితే ఇచ్చామో, 200 యూనిట్ల ఉచిత కరెంటు కానీ, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కానీ, తర్వాత ఆరోగ్యశ్రీకి 10 లక్షలకి ఇంక్రీజ్ చేసుడు కానీ, తర్వాత ఇప్పుడు మీకు అందరికీ లోన్లు మాఫీ చేసింది కానీ, ఇంకా కొన్ని రాకున్నా అవి కూడా ఈ ఎలక్షన్ల లోపట్నే అవి కూడా క్లియర్ చేస్తాం. ఇంకెవరికైనా టెక్నికల్ రీజన్స్లో లోన్లు మాఫీ కాకుంటే కూడా వాటిని కూడా మాఫీ చేస్తాం కనుక అవి కూడా మన దృష్టికి తీసుకురావాల్సిందిగా నేను కోరుతూ, తర్వాత రేషన్ కార్డులు, ఇండ్లు ఇవన్నీ కూడా ప్రాసెస్ నడుస్తూ ఉంది, తొందరలోనే అవి కూడా కంప్లీట్ చేస్తామని కూడా అందరికీ చెప్తూ, ఇంటింటికి మీరు ప్రతి ఇంటి పెద్దను కలవలసిందిగా, అన్ని కులాల పెద్దలను కూడా కలవలసిందిగా, మన ప్రభుత్వం ఇంకా 4 సంవత్సరాలు ఉంటుంది కనుక ఈ 4 సంవత్సరాలు మనం ఏ ఏ సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధి పథకాలు ఉన్నాయో, ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కనుక కాంగ్రెస్ సంబంధించిన సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు గెలిస్తేనే మనం అభివృద్ధి సంక్షేమము జరుగుతుంది అనేది మీరు అందరికీ చెప్పి ఒప్పించి మెప్పించి మీరందరూ ఎవరు నిలబడుతున్నారో అడ్వాన్స్గా మీకు ఏం సేవ చేయాలనుకుంటున్నారో కూడా మీరు ఇంటింటికి చెప్పి మీరు గెలవటానికి శాయశక్తుల ఈ రోజు నుంచే ప్రయత్నం చేయవలసిందిగా నేను కోరుతున్నాను. మహేశ్వరం మరియు కందుకూరు మున్సిపాలిటీలుగా చేస్తే బాగుంటుంది అనేది మన కార్యకర్తల ద్వారా కొన్ని కావాలనే కోరికను ఎక్స్ప్రెస్ చేయటం జరిగింది. అది ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవటం జరిగింది. ఈ మహేశ్వరాన్ని ఒక మహానగరంగా, తర్వాత కొత్తగా స్పెషల్ డెవలప్మెంట్ జోన్ కింద కన్వర్ట్ చేయాలనే ఆలోచన ఉండి అసలు సర్పంచ్ ఎలక్షన్లు పెట్టాల్సిన అవసరం లేకుండా ఎన్ఆర్ఈజిఎస్ పనికొచ్చే విధంగా చట్టం తీసుకురావాలనే ఆలోచన చేయటం జరిగింది. ఇప్పుడు టైం సరిపోకపోవటం వలన కోర్టు ఎలక్షన్లు పెట్టాలని ఆదేశాలు ఇచ్చే ఆస్కారం ఉంది కనుక ఈ కొత్త కార్పొరేషన్ లాగా చేయటానికి టైం పడుతుంది కనుక ఈ పంచాయతీ ఎలక్షన్లు, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్లు యథాతథంగా ఇంతకు మొదలు పోయిన సంవత్సరము పోయిన ఎలక్షన్లలో ఏ విధంగా జరిగిందో అదే విధంగా జరుగుతాయని గమనించవలసిందిగా నేను కోరుతున్నా.